ఆనాడు యాజకుడైతే జకరయ్య అయితే మరి ప్రార్థన చేయనిక లోపలికి వెళ్ళాడు. ప్రజలందరూ కూడా బయట నిలిచి వారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం. ఇక్కడ మరి ప్రార్థన చేస్తూ ఉన్నారు. మరి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క ఆ మనం గమనిస్తే ఆ ప్రభు దూత ఆ ధూపము వేయుచుండగా కుడివైపు నిలిచి అందరు కనబడెను. జకరయ్య అతన్ని చూ చూసి తొందరపడెను. ఆ దూతను చూసి, ప్రభువు దూతను చూసి తొందరపడినాడు. ఇక్కడ ఏం జరిగిందంటే తొందరపడి తొందరపడినాడు. ఎందుకంటే ధూపం వేస్తా ఉన్నాడు, తొందరపడినాడు. తొందరపడుతూ దూత దూతను ప్రభు పంపించినాడు. ఆ ప్రభు దూతను పంపించి అక్కడ నిలిచి ఏమంటున్నాడంటే గమనించండి, ఆ ఆ జకరయ్య అతన్ని చూచి తొందరపడి భయపడవ భయపడవాడవు భయపడవు భయపడవు వాడవు. అప్పుడు దూత అతనితో జకరయ్య భయపడకుము అన్నాడు. ఎందుకు ప్రభు నందు ప్రియులారా, ఒక పక్క ప్రార్థన చేస్తున్నాము. ప్రార్థనలలో మనం చాలా మటుకు మనకు మన మన మటుకు మనకు విశ్వాసము సరైనటువంటి విశ్వాసం గట్టిగా ఉండదు. మనకు అడుగుతాం అడుగుతాం కానీ దాని వల్ల మనకు పొంది ఉన్నామనే నమ్మకం అనేది చాలా తక్కువ, అరుదు. ఎందుకంటే ఇక్కడ మనం గమనించినట్టయితే మనం ప్రార్థన చేస్తున్నాం, కానీ ఆ ప్రార్థన మన దేవుడు విన్నాడా ఆ వినలేదా అనే దానికి మనం ఆలోచన చేయాలి. మన ప్రభు మన ప్రార్థన వింటాడు అనే విశ్వాసం కావాలి. మరి వీరెందుకు అంత కాలం పట్టింది? బహుకాలం పట్టింది, చాలా కాలం పట్టింది. వాళ్ళు మరి వృద్ధాప్యంలోనికి వచ్చినారంటే బహుకాలం కానీ ఇక్కడ చూస్తున్నాం, బహుకాలం బహుకాలం గడిచిన వృద్ధులు అన్నారు. అంత కాలము మరి వారికి పట్టుదల చూడండి, ఎంత పట్టుదల ఉందో. వాళ్ళలో ఉన్నటువంటి ఆ విశ్వాసం చూడండి, వాళ్ళలో ఉన్నటువంటి భక్తి చూడండి, వాళ్ళలో ఉన్నటువంటి మరి సకలమైన ఆజ్ఞల చొప్పున న్యాయ విధుల చొప్పున వారు నడుచుకున్నారు. కానీ ఇక్కడ ఏమంటున్నాడు, వారి విశ్వాసం ఎటువంటిది? గొప్పది. వారి ప్రార్థన ఎలాంటిది? గొప్పది. ఆ అలాంటి ప్రార్థన మనం ఇలా చేయలేకపోతున్నాం, అంత స్థితికి మనం ఎదగలేకపోతున్నాం. ప్రార్థన చేస్తున్నాం కానీ దాన్ని నమ్మలేకపోతున్నాం. ప్రార్థనలో మనకు నమ్మకం కలగడం లేదు. చేస్తున్నాం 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 ప్రార్థన చేస్తున్నాం చేస్తున్నాం, కానీ ఆ ప్రార్థన అనేటువంటి భావము, మనము ప్రార్థనలో ఉన్నాం కదా, ప్రార్థన మనకు దేవుడు వింటున్నాడు కదా అనే స్పర్శ మనకు లేదు.
ఈరోజు మనం గమనించినట్టయితే ప్రార్థనలు ఎంతో మంది చేస్తున్నారు, కానీ ప్రార్థన దేవుడు వింటున్నాడా లేదా అనే స్పర్శ మనకు కావాలి. ఈనాడు మరి ప్రార్థనలో మనం ఏకీభవిస్తున్నాము, ప్రార్థన చేరుతుందా లేదా ప్రభు దగ్గరికి, ఆ స్పర్శ మనకు కావాలి, ఆ నమ్మకం మనకు కావాలి. ప్రార్థనలో మనము మరి ప్రార్థన దేవునికి వినపడాలి. ఇక్కడ ఈ వినపడింది ఏమని పడింది చూద్దాం, ఇక్కడ ఆలోచన చేద్దాం. ఏమంటున్నాడంటే వెలపట వారు ప్రార్థన చేస్తున్నారు సమాజము, ఆయన కూడా ధూపం వేస్తా ఉన్నాడు. ఆ తర్వాత ఇక్కడ గమనించినట్టయితే పదమూడో వచనం, అప్పుడు దూత అతనితో జకరయ్య భయపడకుము అన్నాడు. భయపడద్దు అంటున్నాడు. ఎందుకు అంటే ఆ ధూప వేదిక మీద అక్కడ లోపల మందిరంలో ఆ మరి చాలా భయం అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఆ యాజకుడు ఏదైనా కానీ పొరపాటుగా ఏమైనా చేసినాడంటే అక్కడే అక్కడే చనిపోతాడు. తర్వాత అతన్ని తీసుకుని ఒక తాడును ఉపయోగించుతారు. ఆ తాడును అతన్ని బయటికి లాగడానికి ఉపయోగిస్తారు. కాబట్టి ఆయన చనిపోతే బయటకు లాగడానికి ఎవరు ఎక్కడ లోపలికి దేవాలయంలోనికి లోపలికి వెళ్ళడానికి వీలు కాదు. ఆ దేవాలయంలోనికి వీలు కాదు. ఎందుకంటే ప్రభు దేవాలయంలోనికి ధూపం అనేది అక్కడ వేయడానికి వెళ్ళినాడు గనక మరి అక్కడ ప్రభు ఆ సన్నిధి మరి గొప్పదిగా ఉంటుంది. కాబట్టి అక్కడ ఎవరు యాజకుడు మాత్రమే వెళ్ళాలి, లేవీలు మాత్రమే వెళ్ళాలి. ఇంకా మిగతా వాళ్ళు ఎవరు ఎక్కడ లోపలికి వెళ్ళడానికి వీలు కాదు, అక్కడ వెళ్ళకూడదు ఆ స్థలానికి. కాబట్టి ఇక్కడ ఏం చేస్తున్నాడంటే మరి దూత, ప్రభు దూత, ప్రభు కాదు దూత, చూడండి గమనించండి, దూత వెళ్ళి తొందరపడి తొందరపడ భయపడవాడు భయపడవాడు కాదు. అప్పుడు ఆ దూత అతనితో జకరయ్య భయపడకము అంటున్నాడు, భయపడొద్దు అంటున్నాడు. నీ ప్రార్థన వినపడి ఉన్నది అన్నాడు. ఎప్పుడు ఎప్పుడు చేసి ఎప్పుడు వినపడింది? ఎంత కాలం పట్టింది? మన ప్రార్థన కొన్నిసార్లు అలాగే జరుగుతుంది. దాదాపు ఐదేండ్లు, మూడేండ్లు, నాలుగేండ్లు, ఐదేండ్లు, ఆరేండ్లు, ఏడేండ్లు, పదేండ్లు, కానీ పట్టు వదలక అడగవలసిన వారమే ఉంటున్నాం. పట్టు వదలక అడగవలసిన వారమే ఉంటున్నాం ప్రియులారా. కాబట్టి మనము జకరయ్య ఏమంటున్నాడంటే అప్పుడు ఏమంటున్నాడు, నీ ప్రార్థన, నీ ప్రార్థన వినండి, వినండి ప్రియులారా, నీ ప్రార్థన వినపడి ఉన్నది, నీ ప్రార్థన వినపడింది. చూడండి ఎంత స్పష్టంగా దేవుడు దూత జకరయ్యతో మాట్లాడుతున్నాడు. నీ ప్రార్థన ఎప్పుడంటే అంత ముందు ఎన్ని ప్రార్థనలు విన్నారు, విని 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 ప్రభువే దూతను పంపించినాడు భూమికి.
దూతను పంపించి ఏమంటాడంటే, దూత భయపడవద్దు జకరయ్య, భయపడవద్దు, ఇంకా ఇంక నువ్వు భయపడాల్సిన అవసరం లేదు జకరయ్య, ఇంక నువ్వు భయపడవద్దు, నీ ప్రార్థన వినపడింది, నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుని కనెను, అతనికి యోహానని పేరు పెట్టుదువు అన్నాడు. ప్రియులారా, మరి ఒక పేరు కూడా నామకరణము దూత చెప్పినట్లుగా మనం చూస్తాం. ఒక పేరును పెట్టబోతున్నావు అని మరి జకరయ్యకు స్పష్టంగా ప్రార్థనకు ఒక ప్రతిఫలం వచ్చిందంటే నిజంగా జకరయ్య చాలా సంతోషించాలి, సంతోషించాలి. అంతకాలము ప్రార్థన చేసినప్పుడు ప్రార్థన వినపడింది, ప్రార్థన చేరింది, ప్రార్థనకు ప్రతిఫలం వచ్చింది. జకరయ్య సంతోషించాల్సినడు పోయి అక్కడ ఏం జరిగిందంటే,